Audio Jungle.
BC reservation అమలు చేయని ప్రభుత్వం వెంటనే, బీసీ రిజర్వేషన్ అమలు చేయని ప్రభుత్వం వెంటనే. భారత్ మాతా కీ. సాధిద్దాం బీసీ రిజర్వేషన్ సాధిద్దాం. సాధిద్దాం బీసీ రిజర్వేషన్ సాధిద్దాం. సాధిద్దాం బీసీ రిజర్వేషన్ సాధిద్దాం. పోరాడదాం, బీసీ రిజర్వేషన్ అమలు అయ్యేంత వరకు పోరాడదాం. బీసీ రిజర్వేషన్ అమలు అయ్యేంత వరకు పోరాడదాం. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి. సాధిద్దాం బీసీ రిజర్వేషన్ సాధిద్దాం. సాధిద్దాం బీసీ రిజర్వేషన్ సాధిద్దాం.
మరి గతంలో 42% రిజర్వేషన్ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు రాష్ట్ర బీజేపీ పార్టీ పిలుపు మేరకు, ఈ బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈ ధర్నాలో మేము పాల్గొనడం జరిగింది. అయితే బీసీ రిజర్వేషన్ గురించి కొంచెం క్షుణ్ణంగా మనం మాట్లాడుకుంటే, ఏదైతే కామారెడ్డిలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ రిజర్వేషన్ 42% ఇస్తామని చెప్పడం జరిగింది. తర్వాత ఏమైందంటే, ఈ స్థానిక ఎలక్షన్లో 42 రిజర్వేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. 42 రిజర్వేషన్ని తీసుకెళ్ళి election committee direct BC reservation అమలు చేయాలంటే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అన్ని కలిపి 50% రిజర్వేషన్ ఉంటుంది. చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా 50% ఉంటుంది. 50% ఓపెన్ ఉంటుంది. అయితే ఈ 42% ఇస్తానంటే 50% దాటుతుంది అనమాట. అది రాజ్యాంగ విరుద్ధం అవుతుంది. అలా చేయకుండా ఉండాలంటే రాజ్యాంగంలో సవరణ చేయాలి, చట్టం చేయాలి. చట్టం చేయాలంటే ఈ ప్రభుత్వం ఏం చేయాలి, చట్టం ఏం చేస్తుంది? చట్టం చేసే హక్కు కానీ అధికారం కానీ పార్లమెంట్, అసెంబ్లీకి ఉండదు, అంటే శాసనసభకు ఉండదు. అది చేసేది మొత్తము పార్లమెంటులో ఆమోదించాలి, పార్లమెంట్లో చేయాలంటే చేయాలి. మరి ముఖ్యమంత్రి హామీ ఇచ్చిండు 42% అని చెప్పేసి, హామీ ఇచ్చిన తర్వాత అఖిలపక్షం ఏదైతే ఉందో కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ,